హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా మన RBR Palle ruchulu సబ్స్క్రైబర్స్కి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దీపావళి స్పెషల్ వంటకం కజ్జాయలు తయారు చేస్తున్నాను. దాని అందుకు గాను నేను 2 కిలోల బియ్యం తీసుకొని 12 గంటలకు ముందు నానబెట్టి దీన్ని మాత్రం పిండి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే బెల్లం 1 కేజీ 400 గ్రాములు తీసుకున్నాను నేను. 1 కేజీ బియ్యం పిండికి 700 గ్రాములు బెల్లం వేసుకుంటే మన కజ్జాయలు మృదువుగా తినేదానికి బాగుంటాయి. 1 కేజీకి 700 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకే తెల్ల నువ్వులు, మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇలాచీ పౌడరు, యాలకులని ఈ మాత్రం పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెయ్యి, అలాగే నూనె. మన కజ్జాయలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇది మాత్రం వెడల్పాటి డేక్షా పెట్టుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లంని ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఇది మాత్రం మన బెల్లం మొత్తము పాకం వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. వేసుకోవాలి. ఇప్పుడు పాకం మనకు కరెక్ట్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసి కొని కజ్జాయలు కలుపుకోవాలి. ఈ మాత్రం ఉంటొచ్చేంత వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ను కూడా కొద్దిగా కలుపుకోవాలి. మన కజ్జాయలు పెట్టినప్పుడు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే దీంట్లో నూగులు కలిపేసుకుంటున్నాను. ఇది మాత్రం వేసుకొని పిండి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ మాత్రం మన బెల్లం పాకంలోకి మనం ముందుగా వేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్దిగా దీన్ని చల్లారించుకున్నామంటే మన కుంటికి వచ్చే కజ్జాయికి ఆ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకొని మనం తట్టి ఆయిల్లోకి వేసుకుంటే మన సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన కజ్జాయలు రెడీ అవుతుంది. ఈ మాత్రం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. 1 కేజీ బియ్యం పిండికి 700 గ్రాములు బెల్లం వేసుకోండి. అప్పుడు ఈ మాదిరి పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతో ఈ మాదిరి వస్తుంది.
ఈ మాత్రం కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ మాత్రం పిండిని కలుపుకొని కొద్దిసేపు ఆరనిచ్చుకోవాలి దీన్ని. ఈ మాత్రం ఆయిల్ మొత్తం ఒత్తుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ మాత్రం కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి, పాలు, అరటిపండు, కాంచిన పాలు వేసుకొని పిసుక్కొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం కాల్చుకోవాలి. ఈ విధంగా కజ్జాయల్ని నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం కాల్చుకోండి కజ్జాయలన్నింటినీ. నేను 2 కేజీల బియ్యం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన వేడి వేడి కజ్జాయలు రెడీ అయింది, అన్నం రెడీ అయింది. మీరు కూడా రాండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. దీపావళి స్పెషల్ విందు భోజనం. ఇదిగోండి. కజ్జాయి సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. కజ్జాయి.
RBR Palle Ruchulu like చేయండి, షేర్ చేయండి.
మరి మంచి వీడియోలకి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మంచి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Deepavali special విందు భోజనం. మా దీపావళి స్పెషల్ విందు భోజనం వెరైటీలన్నీ సూపర్గా ఉండింది. కజ్జాయలు, ఉద్దివడ, మునక్కాయ పప్పు సాంబారు, రసము, కొద్దిగా పెరుగు, వెరైటీలన్నీ బాయ్.